నమః. అందరికి నమస్కారాలండి. చాలామందికి బుధ దోషం ఉందనుకోండి, మన జాతక చక్రంలో బుధుడు అనుకూలంగా లేడు, బుధుడిచ్చే ఫలితాలు మనకు అనుకూలంగా ఇస్తలేడు అనుకునే వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలనంటే, చాలామందికి బుధ దోషం ఉందనుకో, మనం ఏం చేయాలన్నప్పుడు బుధుడు వాళ్ళకు నీచ స్థానంలో ఉన్న, బుధుడు పాపగ్రహాలతో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమవుతాయంటే బుధుడిచ్చే ఫలితాలు అనేటివి వాళ్ళకు అనుకూలంగా ఇయ్యడు. బుధుడు అంటే ఏమిటి అంటే బుద్ధి బలము, వ్యాపారము, ఆరోగ్యము, కొంతమందికి చర్మం మీద ఎలర్జీ రావడము, ఇవన్నీ బుధునికి సంబంధించినవి అన్నట్టు. కొంతమంది పిల్లలు చదువుతారు, తర్వాత వాళ్ళకు చదువు అనేది జ్ఞాపక శక్తి ఉండదు. అప్పుడు మనం ఏం చేయాలి గురువుగారు అన్నప్పుడు, ఇప్పుడు నేను చెప్పినట్టు ఏంటంటే మీరు చేయండి. బుధునికి సంబంధించిన దోషం ఉంది, బుధుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నాడు, బుధునికి సంబంధించిన మనకు రెమెడీ అనేది ఎలా చేయాలన్నప్పుడు ఇది చిన్న చిట్కా అండి. మీ పిల్లలు చదువు రావడం లేదా, ఇది చేయండి. మీకే జ్ఞాపకశక్తి తగ్గుతుందా, ఇది చేయండి. మీ వ్యాపారం లోపల మీకు అనుకూలంగా లేదా, ఇది చేయండి. మీ వ్యాపారం లోపల లాభాలు రాక బాధపడుతున్నారా, ఇప్పుడు నేను చెప్పింది చేయండి. చేయడం వల్ల మీకు 100% మంచి రిజల్ట్ వస్తుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు, మనకు బుధునికి సంబంధించిన దోషం ఉన్నప్పుడు మనం ఏం చేయాలని అంటే, బుధునికి సంబంధించిన దోషం ఉన్నప్పుడు వ్యాపారాలు పెట్టి తీసేస్తూ ఉంటారు. ఎందుకంటే బుధుడు మెయిన్ అన్నట్టు, వ్యాపార కారకుడే బుధుడు. కాబట్టి బుధునికి సంబంధించిన గ్రీన్ స్టోన్ పెట్టుకోండి, చిటికెన వేలు పెట్టుకోండి లేదా ఉంగరం వేలు పెట్టుకోండి, గ్రీన్ స్టోన్ పెట్టుకోండి, మంచి స్టోన్ పెట్టుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు ఏం చేయాలని అంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు బుధారం రోజు మీరు ఎక్కడన్నా సరస్వతి దేవాలయం ఉందనుకోండి, చూసుకోండి. సరస్వతి దేవాలయం ఉన్న కాడికి మీరు వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీ పిల్లలు చదువు రాక బాధపడుతున్నారు అనుకోండి, అక్కడ మీరు ఏం చేయాలంటే మనకు సరస్వతి గుడి లోపల 6 గంటల నుంచి 7 గంటల వరకు బుధ హోరా అని నడుస్తుంది. ఆ బుధ హోర లోపల మీరు ఏం చేయాలంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా పర్వాలేదంటే బుధుని దోషం పోవాలి, మనకు అనుకూలమైన ఫలితాలు రావాలి, మన పిల్లలు మంచిగా చదవాలి, వ్యాపారంలో మనకు మంచి జరగాలి అనుకునే వాళ్ళు, బుద్ధి బలం పెరగాలి, జ్ఞాపకశక్తి పెరగాలి అనుకునే వాళ్ళు 6 గంటల నుంచి 7 గంటల వరకు మీరు 100 ప్రదక్షిణలు చేయండి. 100 ప్రదక్షిణలు ఇలా చేయండి. ఇలా మీరు ప్రతిరోజు ప్రతిరోజు చేయండి. వీలున్న మాకు టైం లేదు గురుగారు అనుకునే వాళ్ళు వార వారం చేయండి, బుధారం బుధారం చేయండి. టైం ఉన్న వాళ్ళు బుధారం మొదలు పెడితే 40 రోజులు కంటిన్యూ చేసి చేయండి. ఇలా మీరు 100 ప్రదక్షిణలు లెక్క పెట్టుకుంటా మీరు సరస్వతి మంత్రం చదువుకుంటూ చేయండి. లేదనుకో ఓం సరస్వతి దేవి నమః అనుకుంటూ ఇలా చదువుకోండి. మీరు ఇలా చదువుకుంటూ మీరు 100 ప్రదక్షిణలు కంటిన్యూ చేసి అమ్మవారికి ఫస్ట్ రోజు ఒక కొబ్బరికాయ కొంచెం నైవేద్యం పెట్టి మీరు రండి. ఇలా మీరు వీలున్న వాళ్ళు ప్రతిరోజు 41 రోజు 40 రోజులు చేయండి. వీలు లేని వాళ్ళు వారానికి ఒక్కసారన్నా ఇలా చేయండి. మీ మీ వ్యాపారంలో, మీ బుద్ధి బలంలో అన్నిటి లోపల సక్సెస్ ఉంటుంది. తర్వాత మీరు కొన్ని వారాలు చేసాం గురువుగారు అనుకునే వాళ్ళు మీరు ఏం చేయాలంటే, మీరు ఒక కిలంబావు పచ్చ పెసళ్ళు మీరు దానం చేయండి. సరస్వతి గుడిలో ఉన్న అయ్యగారికి మీరు, గర్భగుడిలో ఉన్న అయ్యగారికి మీరు దానం చేయండి. దీనివల్ల మీకు ఏమవుతుందంటే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు అనుకునే పని నెరవేరుతుంది. మీ పిల్లలకు చదువు అన్నీ వచ్చేస్తాయి. జాబ్ రాని వాళ్ళు కూడా చేయండి. ఆ సరస్వతి దేవి అనుగ్రహంతో, ఆ బుధ కటాక్షంతో మీకు తొందరగా జాబ్ వస్తుందండి. ఈ వీడియో నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి. Jyothishya Parishkaram YouTube channel చూడండి. మీకు అన్ని ఈ రోజు నుంచి మీకు అన్నీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలు.